Hello all, welcome back to our channel. ఈ వీడియోలో మనము కొరియన్ వవెల్స్ ఎలా ప్రొనౌన్స్ చేయాలి, అలాగే ఎలా రాయాలో నేర్చుకుందాం. So let us start our video. Korean vowels మొత్తం ట్వంటీ వన్ ఉంటాయి. Ten basic vowels, eleven combined vowels. అంటే మనకు తెలుగులో ఐ ఔ ఉంటుంది కదా, ఆ ప్లస్ ఈ ఐ, ఆ ప్లస్ ఓ ఔ. అలాగే కొరియాలో కూడా కంబైన్డ్ వవెల్స్ పదకొండు ఉంటాయి. ఫస్ట్ లాంగ్వేజ్ వీడియోలో ఇవి నేను మీతో డిస్కస్ చేశాను, కానీ ఎలా రాయాలో అయితే డిస్కస్ చేయలేదు. సో ఈ వీడియోలో ఎలా ప్రొనౌన్స్ చేయాలి, అలాగే ఎలా రాయాలో కూడా నేర్చుకుందాం. ఫస్ట్ అయితే ఎలా ప్రొనౌన్స్ చేస్తారో నేర్చుకుందాం. ముందుగా కొరియన్ బేసిక్ వవెల్స్, ఇవి మొత్తం టెన్ ఉన్నాయి. ఆ, యా, ఓ, యో, ఓ, యో, ఊ, యు, ఊ, ఈ. ఎలా రాస్తారో నేర్చుకుందాం. కొరియన్ వవెల్స్ కొరియా లెటర్స్ ఏదైనా కానీ left to right, top to bottom, ఎడమ నుంచి కుడికి, పై నుంచి కిందకి ఎలాగైతే రాయాలి. ఆ ఫస్ట్ జీరో రాయాలి, తర్వాత వన్ లా రాయాలి, పక్కన హైఫన్ ఇవ్వాలి. నేను ప్రతి లెటర్కి ఇలా చెప్తే వీడియో బాగా లెంత్ అవుతుంది. నేను మీకు ఎలా రాయాలో కూడా నెంబర్స్తో పాటు యారోస్ అవి కూడా ఇచ్చినాను, అవి మీరు చూసి అర్థం చేసుకోవచ్చు. సో ఫస్ట్ కొన్ని అయితే నేను మీకు అలా చెప్తాను, తర్వాత మీరు యారోస్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. Yeah, zero one two hyphens. మీకు ఓ, యో, ఓ, యో ఒకేలాగా అనిపించుంటాయి. ఫస్ట్ ఓ లాగా ప్రొనౌన్స్ చేసేది వచ్చి మన చిరునాలుక అంటాం కదా, అక్కడ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఓ, యో. అదే నెక్స్ట్ ప్రొనౌన్స్ చేస్తున్న పెదాల దగ్గర కాన్సన్ట్రేషన్ చేయాలి. ఓ, యో. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఊ, యు, ఊ. ఈ ఊని మామూలుగా మనము పుల్లు హల్లు అంటాం కదా, క్, గ్, మ్, న్, ల్, ర్ అలా రాయడానికి యూజ్ చేస్తారు. ఈ. ఇక నెక్స్ట్ కంబైన్డ్ వవెల్స్, ఇవి మొత్తం పదకొండు ఉన్నాయి. ఏ, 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 వా, వే, వే, ఓ, వే, వి, ఈ. ఆ ప్లస్ ఈ, ఏ.
యా ప్లస్ ఈ ఏ, ఓ ప్లస్ ఈ ఏ, యో ప్లస్ ఈ ఏ, ఓ ప్లస్ ఆ వా, ఓ ప్లస్ ఏ వే, ఓ ప్లస్ ఈ వే, ఉ ప్లస్ ఓ ఓ, ఉ ప్లస్ ఏ వే, ఉ ప్లస్ ఈ వి, ఉ ప్లస్ ఈ. ఇందులో మీకు చాలా ఒకేలా ప్రొనౌన్స్ చేస్తున్నట్టు ఉన్నాయి కదా. ఏ ఏ ఇవి రెండు ఒకేలా ప్రొనౌన్స్ చేస్తారు. ఏ ఏ ఏ ఇవి రెండు అయితే ఒకేలా ప్రొనౌన్స్ చేస్తారు. ఇక వే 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 ఇవి మూడు కూడా వే వేలా ప్రొనౌన్స్ చేస్తారు. మళ్ళీ ఒకసారి ఆ యా అ యో ఓ యో ఉ యు ఉ ఈ ఏ ఏ ఏ ఏ వా వే వే ఓ వే వి ఈ. అక్కడ ఉ, ఇది ఈ ఈ. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏదన్నా అర్థం కాకపోయినా మళ్ళీ ఏదన్నా డౌట్ కనిపించినా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని కొరియా వీడియోస్ కోసం please subscribe to our channel. Thanks for watching. See you in our next video. Bye bye.